రావణ సోదరులు. రావణ సోదరులు పులస్త్యుని వంశమున జన్మించిరి. ముగ్గురు సోదరులను ఘోర తపస్సు చేసిరి. వారి తపస్సులకు బ్రహ్మ ప్రత్యక్షమై వరములను కోరుకొనుడు అని నిన్ను. రావణుడు పాదాభివందనమాచరించి, ప్రభువు, నరవానరుల వల్ల తప్ప మరెవ్వరి వలన కూడా నాకు చావు లేకుండా వరమిమ్ము అని అర్థించెను. బ్రహ్మ అట్లే కానిమ్ము అని వరమిచ్చెను. పిమ్మట బ్రహ్మ కుంభకర్ణుని వద్దకు వచ్చెను. అతనిని చూచి ఆశ్చర్యము వేసెను. ఈ దుష్టుడు నిత్యము భుజించినచో ప్రపంచమే నాశనమగునని తలచి వారిని తలలో ప్రవేశింపుమని శారదామాతను కోరెను. అతడు తనకు ఒక్కనాడు మాత్రము జాగృతిని, 6 మాసములు నిద్రను ప్రసాదింపుమని ప్రార్థించెను. చివరకు బ్రహ్మ విభీషణుని వద్దకు వచ్చెను. అతడు విష్ణుపాదములపై అనన్య భక్తిని ప్రసాదింపుమని కోరెను. వారు కోరిన రీతిగా వరములనిచ్చి బ్రహ్మ సత్యలోకమునకు చేరెను. సర్వే జనా సుఖినో భవంతు.